మీకు ఎమ్మెల్యే దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఇలా పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చింపే కార్యక్రమం చేసే అధికారం ఎవరిచ్చారు? మధుసూదన్ రావు, గుర్తుపెట్టుకో, ఎల్లకాలం ఇలా మాదిరిగా ఉండదు. ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం. నీ టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా? అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు, గుర్తుపెట్టుకోండి.
ఏపీ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమయ్యాయి. తొలి రోజు సభలో గవర్నర్ అబ్దుల్ నజీర్ ప్రసంగించగా తర్వాత సభ మంగళవారానికి వాయిదా పడింది. అంతకుముందు ఏపీ అసెంబ్లీ దగ్గర వైఎస్ జగన్, వైఎస్ఆర్సీపీ ఎంపీలు, వైసీపీ ఎమ్మెల్సీలు నల్లకండువాలతో ప్లకార్డులతో నిరసన తెలియజేస్తూ వచ్చారు. ఈ క్రమంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలను పోలీసులు అడ్డుకున్నారు. ప్లకార్డులు చించివేయడంతో పోలీసు అధికారులపై వైఎస్ జగన్ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో, అధికారంలో ఉన్న వారికి సెల్యూట్ కొట్టడం కాదంటూ సీరియస్ అయ్యారు ఆయన. పోలీసుల జులుం ఎల్లకాలం ఉండదని గుర్తుపెట్టుకోవాలన్నారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్. పోలీసులు ఈ విషయం గుర్తుపెట్టుకుంటే మంచిదని, పోలీసుల టోపీల మీద సింహాలు ఉన్నది ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసమంటూ ఆయన సీరియస్ అయ్యారు. పోలీసులు ప్రజాస్వామ్యాన్ని కూనీ చేయడం కోసం కాదని, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల చేతుల్లో ఉన్న పేపర్లు లాక్కుని చించివేసే అధికారం మీకు ఎవరిచ్చారంటూ ప్రశ్నించారు జగన్. ఆ తర్వాత జగన్ ఎమ్మెల్యేలతో కలిసి సభ లోపలికి వెళ్లారు. ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ నజీర్ ప్రసంగం ప్రారంభించారు. మరోవైపు సభ లోపల కూడా గవర్నర్ ప్రసంగం ప్రారంభించిన వెంటనే వైసీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు తమ నిరసన వ్యక్తం చేశారు. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల నినాదాల మధ్య గవర్నర్ ప్రసంగాన్ని కొనసాగించారు. రాష్ట్రంలో హత్య రాజకీయాలు నశించాలని, save democracy, we want justice అంటూ సభలో నినాదాలు చేశారు వైసీపీ ఎమ్మెల్యేలు. తర్వాత సభ నుంచి వాకౌట్ చేసి వెళ్లిపోయారు అందరూ కూడా. మరోవైపు తనను అసెంబ్లీ మెయిన్ గేట్ నుంచి వెళ్లనివ్వాలని వైఎస్ జగన్మోహన్ డిమాండ్ చేశారు. అయితే గవర్నర్ సభకు వస్తున్నారని వేరే గేట్ నుంచి వెళ్లాలని పోలీసులు సూచించారు. ఆ వెంటనే జగన్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు గొడవకు దిగారు. శాసనసభ గేట్ వద్ద బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. పోలీసులు డౌన్ డౌన్ అంటూ గేటు దగ్గర వైఎస్ జగన్, వైసీపీ ఎమ్మెల్యేలు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. అదే సమయంలో గవర్నర్ కాన్వాయ్ రావడంతో వేరే గేట్ నుంచి జగన్, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు లోపలికి వెళ్లారు. ఈసారి అసెంబ్లీ సమావేశాలు ఎన్ని రోజులు నిర్వహించాలి, ఏ ఏ అంశాలపై చర్చించాలన్నది బీఏసీలో చర్చిస్తారు. ప్రాథమిక సమాచారం మేరకు 26 వరకు అంటే 5 రోజుల పాటు సమావేశాలు నిర్వహించే అవకాశం ఉంది. గవర్నర్ ప్రసంగంపై మంగళవారం చర్చ జరుగుతుంది. అలాగే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేస్తూ ఉపసంహరణ బిల్లును ప్రభుత్వం మంగళవారం సభలో ప్రవేశపెట్టే అవకాశం ఉందని తెలుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్రంలో శాంతి భద్రతలు, ఎక్సైజ్ విధానం, రాష్ట్ర అప్పులు, ఆర్థిక స్థితికి సంబంధించి శ్వేతపత్రాలను విడుదల చేయనున్నారని తెలుస్తోంది.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.